తెలుగుదేశం మహానాడు సంబరానికి కడప ముస్తాబైంది. ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు ఈ పసుపు పండుగ జరగనుంది. మహానాడు కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు జరిగాయి. కని విని ఎరగని రీతిలో చేపట్టిన ఏర్పాట్లతో మహానాడును చూడడానికి పార్టీ శ్రేణులు, ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రతినిధుల నమోదుతో మహానాడు పండుగ ప్రారంభమైంది. మహానాడులో ప్రతినిధుల సభలో కీలక చర్చలు, తీర్మానాలు జరగనున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక ఉపన్యాసం చేయనున్నారు. పసుపు పండుగలో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతలు, శ్రేణులు తరలివచ్చారు. ఏపీ మంత్రులు, కీలక నేతలు మహానాడు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ప్రముఖుల రాకతో కడప నగరం కిటకిటలాడుతోంది. కడపలో రహదారులన్నీ పసుపుమయంగా మారిపోయాయి. మహానాడు ప్రాంగణాన్ని అందంగా అలంకరించారు. శుభసూచకంగా మామిడి తోరణాలు, అరటి గెలలతో మహానాడు ప్రాంగణాన్ని అందంగా అలంకరించారు. మహానాడులో పాల్గొనడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు సోమవారం రాత్రి కడపకు చేరుకున్నారు. విజయవాడ నుంచి విమానంలో కడప విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో మహానాడు ప్రాంగణానికి చేరుకుని నేతలతో సమీక్షించారు. మంత్రి నారా లోకేష్ రాత్రి 9 గంటలకు మహానాడు ప్రాంగణానికి చేరుకున్నారు. మహానాడులో మొదటి రోజు మధ్యాహ్నం 12 గంటల సమయంలో సీఎం చంద్రబాబు మాట్లాడతారు. సాయంత్రం యువగళం పేరిట యువత సంక్షేమం, ఉపాధి అవకాశాలు, ప్రజాపాలనలో సాంకేతిక, వాట్సాప్ గవర్నెన్స్ అంశాలపై చర్చ ఉంటుంది. ఆ తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ, వెనుకబడిన ప్రాంతాలపై శ్రద్ధ, మౌలిక సదుపాయాల కల్పనపై చర్చ జరుగుతుంది. బుధవారం రెండో రోజు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఉదయం ఆయనకు ఘనంగా నివాళి అర్పిస్తారు. ఆ తర్వాత తెలుగు జాతి విశ్వఖ్యాతి అంశంపై సంస్కరణల్లో మేటి ఎన్టీఆర్, చంద్రబాబు పాలనలో ప్రగతి పదం, తెలుగుదేశం ఘన విజయాలు తదితర అంశాలపై చర్చ జరుగుతుంది. సాయంత్రం 6 గంటల తర్వాత పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక ప్రకటన, ప్రమాణం, ప్రసంగం ఉంటుంది. ఇక మూడో రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు బహిరంగ సభ ఉంటుంది. దీంట్లో ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వ పాలనలో సాధించిన విజయాలు, సంక్షేమం, అభివృద్ధికి సమ ప్రాధాన్యమిస్తూ పాలన సాగిన తీరు, భవిష్యత్తు లక్ష్యాలపై ఈ సభలో పార్టీ అధినేత, ముఖ్య నాయకులు దిశానిర్దేశం చేస్తారు. ఈసారి మహానాడు సందర్భంగా నారా లోకేష్ కు కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. దీనిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మొత్తానికి ఈ మహా పండుగ తెలుగుదేశం శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపుతోంది.
మహానాడుపై చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం మహాపండుగ మహానాడు సందర్భంగా కార్యకర్తలు, నాయకులు, అభిమానులకు శుభాకాంక్షలు చెప్పారు. ఉత్తుంగ తరంగంలా ఎగిసిపడే ఉత్సాహం తెలుగుదేశం కార్యకర్తల సొంతమన్న సిబిఎన్, ఉరకలేసే యువత తెలుగుదేశం ఆస్తి అని, తరతరాల తెలుగు ఖ్యాతిని జగద్విదితం చేయడం తెలుగుదేశం పవిత్ర కర్తవ్యమని అన్నారు. కార్యకర్తే అధినేతగా మారాలనే నూతన మార్గదర్శకాలతో ఇనుమడించిన ఉత్సాహంతో ముందుకు సాగాలని, అదే తన ఆశ, ఆకాంక్ష అని స్పష్టం చేశారు చంద్రబాబు నాయుడు.